Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను చాలా రోజుల తర్వాత మన ఛానల్ అయితే ఒక వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నానండి. సో చాలామంది అయితే పిల్లలకి స్క్రీన్ టైం ఎక్కువ పోతుంది, మొబైల్ ఎక్కువగా వాడుతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తుంటాయండి. సో దాన్ని నేను అవాయిడ్ చేయడం కోసం మా బేబీకి అయితే ఎక్కువ శాతం నేను జనరల్గా టాయ్సే అన్ని అలవాటు చేస్తుంటాను, డిఫరెంట్ టైప్ ఆఫ్ టాయ్స్. ఆ టాయ్స్ వీడియో కూడా మన ఛానల్ అప్లోడ్ చేసాను, ఒకసారి చెక్ చేయండి. సో నేనైతే ఒక టాయ్ అయితే తీసుకున్నానండి మా బేబీ కోసం, ఒక స్లేట్. మామూలుగా మన ఇంటి ముందరికి వస్తుంటాయి కదండి అరెగ్మాల్ ప్లే ప్లేయింగ్ టాయ్స్ అని, అందులో నుంచి ఒకటి యాపిల్ షేప్లో ఉండేసరికి మా బేబీ ఐడెంటిఫై చేసి అడిగిందండి. నేనైతే తీసుకున్నానండి, హండ్రెడ్ రూపీస్కే వచ్చింది నాకు ఇది.
సూపర్. మళ్ళీ రబ్ చేయి.
అది నార్మల్ అనమాట, జస్ట్ ఒక two five six times use చేస్తే అయిపోతుంది అది.
అక్కడ కాదు, ఇక్కడ రాయాలి. A B A for apple, B for ball.
So నేనైతే ఎనీవే తీసుకొని ట్రై చేద్దాం, బేబీకి అసలు రాస్తుందా లేదా అని ట్రై చేశానండి.
Super రాయాలి. వెరీ మళ్ళీ రబ్ చేయి, మళ్ళీ రబ్ చేయి,
చాలా బాగా వర్కౌట్ అయింది. మా బేబీ అయితే దానికి ఒక చిన్న స్కెచ్ వచ్చింది, అలాగే ఎరేజర్ డస్టర్ టైప్ వచ్చిందనమాట.
రబ్ చేయి. వెరీ గుడ్. రబ్ చేయి. సూపర్. వావ్, అయిపోయింది.
మా బేబీ ఈ విధంగా వైట్ కలర్ అంటే ఒక షీట్ వచ్చిందనమాట.
ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం
అదేంటంటే ఆయిల్ ప్రింట్ టైప్ ఉందనమాట. దాని మీద మనం రాసి రబ్ చేయగానే పోతుందనమాట.
ఎరేజర్ వెరీ గుడ్.
చిన్న డస్టర్ లాగా ఇచ్చారు, స్పాంజ్ లాగా. సో మా బేబీకి చాలా నచ్చిందనమాట. ఇలా రాయడము, ఎరేజ్ చేయడము, రాయడము, ఎరేజ్ చేయడము, చుట్టూ యానిమల్ ఫొటోస్ ఉండడం చాలా బాగా నచ్చిందనమాట.
సూపర్.
సో నేను ఫర్దర్గా ఇది ఇంకా ఎలా యూజ్ అవుతుంది, ఇంకా ఏదైనా కొత్త ప్రోడక్ట్ ఉంటుందా ఈ మోడల్ అని సెర్చ్ చేస్తే నాకైతే ఈ మ్యాజికల్ స్లేట్ అయితే కనిపించిందండి.
సూపర్.
ఇప్పుడు అది ఏ విధంగా యూజ్ అవుతుంది, అసలు మ్యాజికల్ స్లేట్ నిజంగా యూజ్ అవుతుందా లేదా, అసలు దాంట్లో ఏమేమి పార్ట్స్ ఉంటాయి, అది ఎలా యూజ్ చేయాలనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది నేను కొని దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుందండి. బట్ ఇది చాలా యూస్ఫుల్ అయిందని నాకు అనిపించిన తర్వాతే మన ఛానల్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది బేబీ టాయ్స్కి కానివ్వండి, అలాగే బేబీ యాక్టివిటీస్ కాని కానివ్వండి, మన ఛానల్లో చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. Thank you so much for everything. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చాలామంది మదర్స్ కంప్లైంట్ ఇస్తూ ఉంటారండి, మా బేబీ చాలా సేపు ఫోన్ చూస్తూ ఉంటుంది, స్క్రీన్ టైం ఎక్కువగా ఉంటుంది, ఎలా దాన్ని మనము అంటే దాన్ని ఎలా మనం అవాయిడ్ చేయాలి అని చెప్పేసి మా ఫ్రెండ్స్ కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. మా బేబీ అయితే నేనే టైంపాస్కి కొంచెం నాలెడ్జ్, అలాగే అంటే బేబీకి ఎంత మెమొరీ పవర్ ఉంది, ఎలా గుర్తుపెట్టుకోగలుగుతుంది అన్నీ అని తెలుసుకోవడం కోసమే నేను జస్ట్ ఫోన్ బేబీకి అలవాటు చేస్తానండి. రెగ్యులర్గా అయితే బేబీ అసలు ఫోన్ చూడదు, అంతగా ఇష్టపడదు, అంత టైం కూడా ఉండదు అనమాట. మా బేబీకి చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, చాలా మంచిగా ఆడుకుంటుంది. తనకి చాలా మంచి టాయ్స్ కొనిచ్చాను అనమాట నేను. అందులో వచ్చేసి నెంబర్ వన్ ఏంటంటే చాలా మంచి యూస్ఫుల్ అన్నమాట. ఇది చాలామంది రికమెండ్ అయ్యేట్టు కూడా చేయొచ్చండి. ఎందుకంటే ఇది ఒక మ్యాజిక్ స్లేట్ అనమాట. చూస్తున్నారు కదా, నేను ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి మీషోలో. జస్ట్ వన్ థర్టీ రూపీసే అండి. ఇంకా టూ తీసుకున్నట్టయితే మనకి pair pair of two magical slates తీసుకున్నట్లయితే మనకైతే టూ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తుందండి. వన్ ఎయిటీ వన్ సిక్స్టీకే వస్తుంది. చాలా చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ ఉందండి మనకైతే.
ఆ మ్యాజికల్ స్లేట్ ఏంటంటే మనకి ఎరేజ్ చేయడానికి ఒక కింద ఒక బటన్ కూడా ఇస్తాడనమాట. అలాగే ఒక పెన్సిల్ కూడా ఉంటుంది. అంటే మనకి ఏంటంటే దాన్ని షార్ప్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే మనము నేను మీకు చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము నేనైతే ఆన్లైన్లో ఒక మంచి ప్యాకింగ్ అయితే వస్తుందండి మనకి. మనం దాన్ని ఓపెన్ చేసినట్లయితే ఇలా మనకు కనిపిస్తుంది అనమాట. వెనక ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉంటుంది. ఒకవేళ బేబీస్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, అలాగే మనము వర్క్ అయినాక ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలే కాన కాదండి, మన పెద్దవాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు ఇది. ఏమన్నా మనం లెక్కలు రాసుకున్నా, క్యాలిక్యులేట్ చేసుకున్నా, అలాగే ఇంకా మెయిన్గా ఏంటంటే హౌస్ వైఫ్కి ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు అయితే ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. నేను ఆ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి మీరు చూస్తూ ఉండండి. నేను పైన నేను నేను మీకు డిస్క్రిప్షన్ వస్తూ ఉంటుంది వీడియోస్, షార్ట్ వీడియోస్ది. చాలా మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. ఇక పిల్లలు అయితే అసలు ఫోన్ అనేది ముట్టుకోరండి, చాలా మంచిగా ఆడుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి నేను ఇది స్లేట్ అయితే మనము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే అలవాటు చేయొచ్చండి. ఎందుకంటే నేను బాగా ఎగ్జామ్స్కి అప్లై చేస్తూ రాస్తూ ఉంటాను కాబట్టి మా బేబీ నన్ను చూసుకొని రాయడం, చదవడం చాలా బాగా ప్రాక్టీస్ చేసింది, నేర్చుకుంది కూడా. సో నాలాగే తను కూడా పెన్ను, పేపర్ అన్నీ అడుగుతూ ఉంటుంది నన్ను. కానీ మా బేబీకి అయితే ఏంటంటే ఒకసారి మనము చెప్పాలన్నమాట పిల్లలకి, ఇలా పెన్ తీసుకున్నప్పుడు మనం కళ్ళల్లో కానీ ముక్కులో కానీ పెట్టుకోకూడదు, ఇది చాలా హార్మ్ఫుల్, ఇది జస్ట్ ఓన్లీ రాయడానికే మనం యూజ్ చేయాలని చెప్పాలన్నమాట క్లియర్గా. అలా చెప్పడం వల్ల మా బేబీ అయితే తొందరగా అర్థం చేసుకొని ఇంతవరకు అయితే తను వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసిందండి పెన్ పట్టుకొని రాయడము. స్టిల్ ఇప్పటివరకు కూడా మా బేబీ అయితే అసలు ఒక్కసారి కూడా పెన్తోని గీరుకోవడం కానివ్వండి, కుచ్చుకోవడం కానివ్వండి అలా అసలు చేయలేదు ఎప్పుడు. ఎందుకంటే మనం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధానం కానివ్వండి, మనం ప్రాక్టికల్గా చేసి చూపించడం కానివ్వండి, కుచ్చుకుంటే ఇలా మనకి హామ్ అవుతుంది, ఇక్కడ యాంటీమెంట్ రాయాలి, అలాగే డాక్టర్ వచ్చి ఇంజక్షన్ వేస్తారు, ఇలా చెప్పడం వల్ల ఏంటంటే పిల్లలకి బాగా గుర్తుండిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, మా బేబీ అయితే చాలా బాగా రాసుకుంటుందండి ఈ మ్యాజికల్ స్లేట్తోనైతే. చాలా చాలా మంచిగా యూస్ఫుల్ అయింది మాకైతే. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఎవరైనా ఇది ఇంతవరకు కొనని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే పిల్లలకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే వన్ టు టూ ఇయర్స్ పిల్లలు ఏం రాసుకుంటారండి, ఏవో పిచ్చి పిచ్చి గీతలు గీస్తూ ఉంటారు, సర్కిల్గా, అలాగే వర్టికల్గా, హారిజెంటల్గా లైన్స్ కానివ్వండి, డాట్స్ కానివ్వండి పెడుతూ ఉంటారు కదా. అది వాళ్ళకి ఇలా మాయమైపోతే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారనమాట. ఇలా బటన్ ప్రెస్ చేయగానే ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. మా బేబీ స్టార్టింగ్లో అయితే అన్నీ మొత్తం ఫిల్ చేసేసి అమ్మ డిలీట్ చేయి, అమ్మ డిలీట్ డిలీట్ అని నాకు వచ్చి అడిగేదన్నమాట. ఒకసారి చెప్పాను, బేబీ నువ్వు ఇలా రాయడం అయిపోయిన తర్వాత ఇలా డిలీట్ బటన్ ప్రెస్ చేస్తే అంతా మాయమైపోతుంది, మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను. ఇక తనే డిలీట్ చేసుకుంటుంది, తనే బ్యాక్ సైడ్ ఆన్ ఆఫ్ చేసేసుకుంటుంది. అలాగే మనకి స్లేట్ పెన్సిల్ కూడా, అంటే మ్యాజికల్ స్లేట్కి సంబంధించిన పెన్సిల్ ఉంది కదండి, ఇది కూడా మ్యాజికల్ పెన్సిల్ అన్నమాట. ఇది కూడా మనకి పెట్టుకోవడానికి పైన ఒక హోల్డర్ ఇస్తారన్నమాట, దాంట్లో స్టిక్ అయిపోతుంది, మనకి ఎక్కడికి పోదన్నమాట. అలాగే దీని మీద మళ్ళీ వేరే ఏ పెన్స్ కానివ్వండి, పెన్సిల్ కానివ్వండి పెట్టకూడదండి. పెట్టినా కానివ్వండి మనకి రబ్ చేసే విధంగానే ఉంటుంది. అంటే వెంటనే మనకి ఎరేజ్ అయిపోతుంది అనమాట. బట్ ఏంటంటే స్లేట్ ఖరాబ్ అయిపోతుంది కాబట్టి మనం పెన్సిల్ కూడా చాలా కేర్ఫుల్గా ఇలా హోల్డర్లో పెట్టినట్టయితే మనకి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనము షాప్స్లో కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, ఎక్కడైనా వాడుకోవచ్చు. ఎవరైనా గిఫ్ట్గా కూడా బర్త్డేస్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే కూడా ఇది ఇవ్వచ్చండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎవరైనా చిన్నపిల్లలు మన బేబీస్ని బర్త్డే పార్టీస్కి పిలుస్తారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటి పక్కన కానివ్వండి, ఇంటి వెనుక కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, అలాంటప్పుడు మనం మంచిగా యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చిన్నపిల్లలు. సో మాకైతే స్లేట్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఇది నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. మీషోలో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది, అమెజాన్లో కూడా ఉందండి. చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి కంపల్సరీగా మీరు స్లేట్, మ్యాజికల్ స్లేట్ తీసుకొని మీ బేబీకి స్క్రీన్ టైం తగ్గిస్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఐస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి ఒక్క మనిషికి కూడా. అందుకనే పిల్లల్ని ఇప్పటి నుంచే మనం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. దయచేసి ఎవరైతే మొబైల్ అలవాటు చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి పిల్లలకి. ఇంకా ఫర్దర్ వీడియోస్లో కూడా, రేపు వచ్చే వీడియోలో కూడా నేను నేను మూవింగ్ టాయ్స్ తీసుకున్నాను అనమాట మా బేబీకి. అవి మా బేబీకి ఎలా యూస్ఫుల్ అయ్యాయి, అలాగే నేను ఇంకా ఏదన్నా, మనకు కూడా చాలా పనులు ఉంటాయి కదండి హౌస్ వైఫ్కి, అటు మనం కెరియర్ చూసుకోవాలి, ఇంకా వర్కింగ్ ఉమెన్స్ అయితే చాలా కష్టం ఉంటుంది వాళ్ళకి. అటు వర్క్ చేసుకోవాలి, ఇటు ఇంట్లో హౌస్ హోల్డ్ వర్క్స్ చేసుకోవాలి, అలాగే హస్బెండ్ని చూసుకోవాలి, పిల్లల ఫుడ్, డైట్ అన్నీ మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. కాబట్టి మనము టీవీ, మొబైల్ ఎక్కువగా మన పిల్లలకి అలవాటు చేయకుండా ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ టాయ్స్ అలవాటు చేయడం వల్ల వాళ్ళకి అదొక హ్యాబిట్ అయిపోతుంది అనమాట. ప్లేయింగ్ అనేది ఆడుకొని ఆడుకొని అలసిపోయి పడుకుంటారు. అలాగే ఇలా ప్లేయింగ్ చేయడం వల్ల ఎక్కువగా వాళ్ళకి ఆకలి కూడా అవుతుందన్నమాట. మంచిగా హెల్దీ ఫుడ్ కూడా తీసుకుంటారు. సో నెక్స్ట్ వచ్చే వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మూవింగ్ టాయ్స్ ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా ఆ పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయాలి, ఏ ఇయర్ నుంచి మనం ఇంట్రడ్యూస్ చేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదండి మీ అందరికీ. Please do like, share, subscribe my channel. Me contacts అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం keep watching Drithi Diaries. Bye bye.